హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. tiruvuru అనగానే ఇక్కడ రాజకీయం చాలా విచిత్రంగా ఉంటుందండి. ఎందుకన్నానంటే తిరువూరులో ఎవరు ఊహించిన మార్పులు అయితే కనుక పరిణామాలు అయితే కనుక చోటు చేసుకున్నాయి. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్, ఈయనకి అసలు టిక్కెట్ ఇస్తారని ఎట్టి పరిస్థితులు అనుకోవాలా. ఎందుకంటే అమరావతి పరిరక్షణ సమితి అనుకుంటా దానికి ఈయన మెయిన్ ముందుండి నడిపించినటువంటి అధ్యక్షుడు. ఈయన ముందుండి నడిపించడం, అమరావతి పరిరక్షణ సమితి అంత బాగా ప్రజల్లోకి వెళ్ళటం, అసలు అమరావతి అంత భయంకరంగా ఎలా అంటే ఒక ఉధృతంగా ఆ ఉద్యమం సాగడానికి కారణమైనటువంటి వ్యక్తి కొలికపూడి శ్రీనివాస్. మరి దాన్ని చూసే మరి ఎందుకని తెలియదు కానీ ఆర్థిక బలం లేకపోయినప్పటికీ కొలికపూడి శ్రీనివాస్ గారికి అక్కడి నుంచి ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆయన టిక్కెట్ ఇవ్వడం జరిగింది ప్రజల అభిష్టం మేరకు అని అయితే అంటారు చాలామంది. తర్వాత వైసీపీ నుంచి చూస్తే కనుక వైసీపీ అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్, అసలు యాక్చువల్గా టిక్కెట్ ఈయన కాదు అక్కడ ఇవ్వాల్సింది, నల్లగట్ల స్వామిదాస్ కాదు, వేరే అభ్యర్థి ఉన్నారు, ఆల్రెడీ 2 సార్లు గెలిచినటువంటి వ్యక్తి, ఆయన కాదని వైసీపీ నల్లగట్ల స్వామిదాస్కి అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏం ఆలోచించారు, ఏం స్ట్రాటజీ ప్లే చేశారో తెలియదు కానీ మొత్తానికి ఎలాగైతేనండి తిరువూరులో ఒక రకమైనటువంటి హోరాహోరీ పోటీ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. తిరువూరుకున్న విశిష్టత ఏంటంటే కనుక తండ్రి కొడుకుల పోరని 1952 నుంచి జరుగుతుందండి ఇక్కడ తండ్రి కొడుకుల మధ్య పోరు. ఎందుకన్నానంటే కాంగ్రెస్ అభ్యర్థిగా పేట బాపయ్య, కమ్యూనిస్ట్ తరపున పేట రామారావు, వీళ్ళిద్దరు తండ్రి కొడుకులే కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పోటీ చాలా కాలం జరిగింది అలాగా. కాబట్టి ఈ పోటీలో ఫస్ట్ టైం మెజారిటీ ఎంత వచ్చిందంటే కనుక 21,673 ఓట్లు వచ్చినాయి ఏంటి ఆ కొడుకు గెలిచినప్పుడు. తర్వాత తండ్రి 1955లో గెలిచాడు కాబట్టి 1962 వరకు ఈ తిరువూరు జనరల్ సీటే అప్పటి వరకు కూడా 1962 వరకు కూడా. 1962 తర్వాత దీన్ని 1967 నుంచి ఎస్సీ రిజర్వ్డ్ స్థానంగా తిరువూరుని అయితే కనుక డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి 1967 నుంచి ఇప్పటి వరకు ఇంచుమించుగా 15 సార్లు ఎన్నికలు జరిగినాయి అక్కడ తిరువూరులో. ఈ 15 సార్లు ఎన్నికల్లో ఒకసారి కమ్యూనిస్టు, కాంగ్రెస్ ఏమో 8 సార్లు, టీడీపీ ఏమో 4 సార్లు, వైసీపీ ఏమో 2 సార్లు జరిగింది, 2 సార్లు గెలవడం జరిగింది. ఎక్కువ సార్లు గెలిచింది మాత్రం కాంగ్రెసే అక్కడి నుంచి తిరువూరులో. కాబట్టి అక్కడ కాంగ్రెస్కి ఎక్కువ ప్రాతినిధ్యం ఉన్న ప్రాంతంగా ఎప్పుడైతే ఉందో, తర్వాత వైసీపీ వచ్చిందో, వైసీపీకి కాంగ్రెస్ రిలేటెడ్ కాబట్టి కొద్ది గొప్ప దగ్గర సంబంధాలు ఉంటాయి కాబట్టి వైసీపీ అక్కడ 2 సార్లు గెలవడం జరిగింది తిరువూరు నుంచి. తర్వాత ఇక్కడ ఉండేది 4 మండలాలు, ఒకటి తిరువూరు, 2 విస్సన్నపేట, ఏ కొండూరు, 4 గంపలగూడెం. ఈ 4 మండలాల్లో కూడా టీడీపీ ఆధిక్యత ఎక్కువగా ఉంది ప్రస్తుతానికి అని అయితే కనుక కొన్ని సర్వేలు అయితే చెప్పినాయి. సర్వేల మాటలు పక్కన పెట్టేద్దాం. అయితే 94 నుంచి 2019 వరకు వరుసగా టీడీపీ నుంచి 6 సార్లు పోటీ చేసిన నల్లగట్ల స్వామిదాసు ఏంటి టీడీపీ నుంచి 6 సార్లు పోటీ చేశాడు ఈయన. ఈ నల్లగట్ల స్వామిదాసు కేవలం ఆయన నెగ్గింది ఏంటంటే 1999లో, 94లో ఒకసారి, 99లో ఒకసారి మాత్రమే గెలిచాడు. తర్వాత మిగిలిన 4 సార్లు ఓడిపోయాడు ఈయన. 6 సార్లు పోటీ చేసి 4 సార్లు ఓడిపోయాడు కానీ. కాబట్టి అస్తమానం ఓడిపోతున్నప్పుడు అక్కడ ఈయనకి కావలసినటువంటి అంటే ప్రజల్లో ఉండే ఈయన మీద వ్యతిరేకత ఎక్కువైపోయిన వల్లనే ఈయన నెగ్గలేకపోతున్నాడని భావించిన చంద్రబాబు నాయుడు గారు ఈయనకి టిక్కెట్ ఇవ్వలేదు ఈసారి. ఈయన టిక్కెట్ ఇవ్వకపోవడంతో అప్పుడు ఏం చేశాడు, వైసీపీలోకి వెళ్ళి వైసీపీ తరఫు నుంచి ఇప్పుడు పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పోటీ రసవత్తరంగా ఉండబోతుంది. కాబట్టి 6 సార్లు కాదు, 7వ సారి కాదు, ఇంకో 5-6 సార్లు అయినా పోటీ చేయడానికి నల్లగట్ల స్వామిదాసు కన్ఫామ్గా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ లోపాయకారంగా జరిగింది ఏంటంటే 6 సార్లు పోటీ చేసిన తర్వాత చాలా లాస్ అవుతారు కదండి ఆర్థికంగా. కాబట్టి ఆర్థికంగా నల్లగట్ల స్వామిదాసు కొంచెం ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు అనేది అన్నమాట వాస్తవమే. కాబట్టి కొలికపూడి శ్రీనివాస్ సరిపోతాడు అనుకున్నారో లేకపోతే కొలికపూడి శ్రీనివాస్కి ప్రజాదరణ ఎక్కువ ఉందనుకున్నారో ఏంటో తెలియదు, కానీ ఉమ్మడి అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాస్ని అయితే వేశారు. అక్కడ ప్రజల ఏంటి బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అందువల్ల వీళ్ళిద్దరికీ అక్కడ హోరాహోరీ పోటీ అయితే ఉంటుంది. కొద్ది గొప్ప ఎడ్జ్ తీసుకుని ఇక్కడ నుంచి వైసీపీ అయితే కనుక ఈసారి గెలుస్తాదేమని చాలా మంది అయితే మాట్లాడుకున్నారు, సర్వేలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాస్ని ఒక టైంలో మార్చాలి అక్కడి నుంచి అభ్యర్థిని అని టీడీపీ భావించిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఇదండి ఇక్కడ తిరువూరు నుంచి జరగబోయే రాజకీయ ముఖ చిత్రం. కాబట్టి మీ అభిప్రాయం ఏంటి? ఎలా అంటే కొలికపూడి శ్రీనివాస్ 100% గెలుస్తాడా లేకపోతే వైసీపీ నుంచి నల్లగట్ల స్వామిదాస్ గెలుస్తాడా అనేది మీ అభిప్రాయం తెలియజేయండి ఖచ్చితంగా. నేను మీ సునీల్, మీతో పాటే ఉంటాను. ఈ వీడియోని ఖచ్చితంగా ఆదరించండి. 100% కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.